చూడండి, ఇగో ఇట్లా ఇటువంటి ఎండిపోయిన కొమ్మలు కూడా మనము తీసేయాలి. తీసేసి మనం ప్రక్కకు పడేస్తాం కదా, ప్రక్కకి వేస్తాం కదా, పాపం అవి పక్షులు తెచ్చుకొని గూడు పెట్టుకుంటాయి. ఇటువంటి వాటిని తీసుకొని వచ్చి వాటికి కూడా మనము గడ్డి పరకలు అందించిన వారం అవుతాం. అవి ఆ విధంగా తయారు చేసుకుంటే గూడు కట్టుకోవడానికి. ఇప్పుడు ఆ ఊర పిచ్చుకలు ఉంటలేవు అని అంటుండ్రు, కానీ ఉండేటట్టు మనము చేసుకోవాలి. ఈ విధంగా చెట్లను పెంచుకుంటేనే పక్షులు మనతో కూడా ఉంటాయి, మనము వాటితో కూడా ఉంటాం. అవి మన లోపల మన ఇంటి చుట్టూ నివసిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఉంటుందండి. ఇట్లా చేసుకోవాలి. ఇది చూస్తుర్రు కదా, ఇదంతా ఎండిపోయి ఉన్నది, దీన్ని తీయలేదు నేను, ఇప్పుడే తీసేసి శుభ్రం చేస్తున్నా. ఎందుకంటే వర్షం ఉంటుంది కాబట్టి ఎక్కువ అయిపోతుంది, నడవ రాకుండా, పువ్వులు పుయ్యకుండా, పువ్వులు పుయ్యకుండా. అందుకే ముందే శుభ్రం చేసుకుంటున్నా. మీరు కూడా మీ తోట పనులు ఉంటే రోహిణి కార్తీకి ముందే రోహిణి కార్తీక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క కార్తీక్ పదిహేను రోజులు ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ చెట్లను తోటను శుభ్రం చేసుకొని కట్ చేసి కొమ్మలు మంచిగా వర్షం కోసం రెడీ రెడీ చేసి పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి యొక్క వీడియోతో మీ ముందుకు వస్తా.